Eagles fly alone, lions hunt alone, and the righteous man walks alone with God. Hallelujah. పక్షిరాజు ఒంటరిగా ఎగురును, సింహములు ఒంటరిగా వేటాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిమంతుడు కూడా ఒంటరిగా ఆయనతో జీవించును. అబ్రహాము ఒంటరిగా జీవించాడు. కళ్ళెత్తి తెరిస్తే, I mean, కనుచూపు మేరలో ఒక్క గుడారం లేదు, ఒక్క ఇల్లు లేదు, ఒక్క ఫెలోషిప్ లేదు, ఒక్క చర్చ్ లేదు, ఒక్క విశ్వాసి లేడు. కానీ విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అతనిలో నుంచి భూమి యొక్క సకల వంశములన్నీ ఆశీర్వదించబడినాయి. See, what is this man carrying? A lion heart. ఏదైనా దేవుడు మీకు ఇచ్చేసాడు తెలిసిన తర్వాత ఆడ సింహము లేచినట్టుగా లెగవాలి. Hallelujah. You got to fight for your children. You got to fight for your family. You got to fight for your generation. Hallelujah. You got to fight for your own life. మీ సొంత వాగ్దానముల కొరకు మీరు ఫైట్ చేయాల్సిందే. May God raise up your spirit like a lioness in the name of Jesus. ఆడ సింహము యొక్క ఆత్మ రగిలినట్టుగా దేవుడు మన ఆత్మలు రగిలించుడు గాక, మన ఆత్మలు మండించుడు గాక. హల్లెలూయా. నెక్స్ట్ నేను మిమ్మల్ని ఎవరైనా చూస్తే మీ మూతి, మీ ముఖం అంత రక్తంతో కనబడాలి ఆత్మలో. I mean, with the miracle in your mouth. Come on, hallelujah. With the answer in your mouth, hallelujah. With the missing piece of your life in your mouth, hallelujah. You went for a hunt and got what you need. మీరు వేటకు వెళ్ళి మీరు పొందుకోవాల్సింది పొందుకున్నట్టుగా కనపడాలి. ఆ రీతిగా కనపడుదురు గాక.